హలో వ్యూయర్స్, Samayam Teluguకి స్వాగతం. నేను మీ లిఖిత. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మరి ఇవాల్టి వీడియోలో మనం చూడబోతున్నాం నీమ్ ఫేస్ ప్యాక్ని. మీకు తెలిసిందే కదా, నీమ్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో పాటు మన స్కిన్కి కూడా చాలా మంచిది. ఇందులో ఉన్న యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ వల్ల మన స్కిన్లో వచ్చే acne, black heads, white heads సమస్యలను తొలగిస్తుంది. మరి లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూసేయండి.
ఈ నీమ్ ఫేస్ ప్యాక్కి కావాల్సిన పదార్థాలు: Neem Powder, పసుపు, పాలు మరియు హనీ. ముందుగా ఒక బౌల్లో 1 టేబుల్ స్పూన్ నీమ్ పౌడర్ని వేసుకోండి. నీమ్లో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇందువల్ల స్కిన్లోని బ్యాక్టీరియా మరియు డర్ట్ని తొలగించి యాక్నే ప్రాబ్లమ్స్ని తగ్గిస్తుంది. అలాగే ఫేస్లో వచ్చే బ్లాక్ హెడ్స్ మరియు వైట్ హెడ్స్ సమస్యలను తొలగిస్తుంది. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. పసుపు మన చర్మంలో ఉండే పిగ్మెంటేషన్, డార్క్ సర్కిల్స్ని తొలగించి స్కిన్కి మంచి గ్లోని అందిస్తుంది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మిల్క్ని యాడ్ చేసుకోండి. మిల్క్ ఫేస్ మీద న్యాచురల్ క్లెన్జర్గా పనిచేసి స్కిన్ని మాయిశ్చర్ చేస్తుంది. అలాగే స్కిన్ని ఎక్స్ఫోలియేట్ చేసి ఏజింగ్ సైన్స్ని తొలగించి ఎంతో లైట్ అండ్ బ్రైట్గా చేస్తుంది. అలాగే ఫేస్కి ఈవెన్ టోన్ని అందిస్తుంది. ఇందులోకి డ్రై స్కిన్ ఉన్నవారు 1 టేబుల్ స్పూన్ హనీని యాడ్ చేసుకోండి. ఆయిలీ స్కిన్ ఉన్నవారు రోజ్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి నేను హనీని యాడ్ చేస్తున్నాను. హనీ స్కిన్ని డీప్గా మాయిశ్చర్ చేసి పోర్స్ని క్లెన్స్ చేస్తుంది. ఫేస్లోని డర్ట్ని తొలగించి న్యాచురల్ గ్లోని అందిస్తుంది. ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మన Neem Face pack ready అయిపోయింది. ఈ ఫేస్ ప్యాక్ని ఫేస్ మీద అప్లై చేసుకునే ముందు హ్యాండ్ మీద అప్లై చేసుకొని ప్యాచ్ టెస్ట్ చేసుకోండి. ఎలాంటి ఇరిటేషన్, ఇచ్చింగ్ లేకపోతే ఫేస్ మీద అప్లై చేసుకోండి. అప్లై చేసి ఒక 15 నిమిషాల తర్వాత కోల్డ్ వాటర్తో వాష్ చేసుకోండి.
ఈ ఫేస్ ప్యాక్ని వీక్లీ థ్రైస్ అప్లై చేయండి. దీన్ని రెగ్యులర్గా అప్లై చేసుకోవడం వల్ల మన ఫేస్లో ఉండే డార్క్ స్పాట్స్ తొలగిపోతాయి. అలాగే ఇందులో యూజ్ చేసిన న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వల్ల మన ఫేస్ ఎంతో లైట్ అండ్ బ్రైట్గా అవుతుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ నీమ్ ఫేస్ ప్యాక్ని ట్రై చేసి రిజల్ట్స్ కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇవాళ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Samayam Telugu. నేను మీ లిఖిత, సైనింగ్ ఆఫ్.